ఎప్పుడూ సైలెంట్ గా ఉండే వ్యక్తి ఒక్కసారిగా మాట్లాడితే ఎన్నో సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుతుంది. బాలినేని శ్రీనివాస్ రెడ్డి మైక్ పట్టుకొని మాట్లాడిన ప్రతిసారి ఏదో ఒక సంచలనం అవుతూనే ఉంటుంది. అలాంటిదే మరో స్టేట్మెంట్, తాను ఈవీఎంలపై చేస్తున్న పోరాటానికి వైసీపీ మద్దతు ఇవ్వడం లేదని. అది నిజమేనా? బాలినేని పోరాటానికి వైసీపీ ఎందుకు మద్దతు ఇవ్వడం లేదు? వైసీపీని భయపెడుతుంది ఎవరు? రాబోయే రోజుల్లో బాలినేని వ్యక్తిగతంగానే ఈవీఎంలపై పోరాడగలరా? బాలినేని మరో పార్టీలోకి వెళ్లే యోచనలో ఉన్నారా? అందుకు కారణాలేంటి?
వైసీపీ సీనియర్ నేత బాలినేని రాజకీయం హీట్ పుట్టిస్తోంది. 2024 సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడినప్పటి నుంచి ఏపీ రాజకీయాల్లో బాలినేని సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారిపోయారు. దానికి ప్రధాన కారణం తన ఓటమి కంటే తన ప్రత్యర్థికి వచ్చిన మెజారిటీని తాను సవాల్ చేస్తూ ఈవీఎంలలో గోల్మాల్ జరిగిందని ఈసీకి ఫిర్యాదు చేయడం, అంతటితో ఆగకుండా ఈసీ దొంగాట ఆడుతోందని హైకోర్టుకు వెళ్లడం, హైకోర్టులో తనకు న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టుకైనా వెళ్తానని చెప్పడం, ఇలా ఈవీఎం అంశాన్ని అనేక అంచెల్లో హైలైట్ చేయడంతో బాలినేని సెంటర్ పాయింట్ అయ్యారు. బాలినేని తీసుకున్న నిర్ణయాలే వైసీపీ చీఫ్ జగన్ సైతం భయపెడుతున్నాయనే అభిప్రాయాలు రాజకీయాల్లో వినిపిస్తున్నాయి. ఫలితాలు వెలువడిన సమయంలో జగన్ మీడియాతో పలు కీలకమైన కామెంట్లు చేశారు. దేశంలో చాలా పెద్దవారితో కూటమి ఏర్పడిందని, ఈవీఎంలపై ఆధారాలు లేవు కనుక ఇప్పుడేమీ మాట్లాడలేమని, ఏం జరిగిందో ఆ దేవుడికి తెలియాలి అని అనుమానాలు వ్యక్తం చేశారు. ఆ తర్వాత ఏపీతో పాటు దేశవ్యాప్తంగా ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందనే చర్చ జరుగుతూ వస్తోంది. ఆ రోజు ఈవీఎంలపై రాజుకున్న రాజకీయ మంటలు ఏపీలో మాత్రం ఇంకా మండుతూనే ఉన్నాయి. బాలినేని తన అనుమానాలు నివృత్తి చేసి ఈవీఎంలు, వీవీప్యాట్లలో ఓట్లు సరిపోల్చాలని ఈసీకి ఫిర్యాదు చేశారు. ఆ పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. అయితే ఈసీకి ఫిర్యాదు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు వైసీపీ నుంచి తనకు ఎలాంటి మద్దతు దొరకడం లేదని, తనకు పార్టీ నుంచి కూడా ఎవరూ సహకరించడం లేదని, ఫలితాలు వచ్చిన నాటి నుంచి పార్టీకి దూరంగా ఉంటూ వస్తున్నానని చెబుతున్నారు బాలినేని. అంతేకాదు, తాను ఫోన్ చేసినా ఎవరూ సరిగా స్పందించడం లేదట. వాస్తవానికి ఈవీఎంలపై పోరాటం చేయడం వల్ల వైసీపీకి పెద్ద మైలేజ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి అటువంటి అవకాశాన్ని వైసీపీ ఎందుకు వదులుకుంటోందో ఎవరికీ తెలియడం లేదు. అంతేకాకుండా ఈవీఎంలపై పోరాటం చేయాలని, వాటి మీద అనుమానాలు ఉంటే ఈసీకి ఫిర్యాదు చేయాలని ఎన్నికల్లో పోటీ చేసిన ఏ అభ్యర్థి కూడా డిమాండ్ చేసిన దాఖలాలు లేవు. ఈవీఎంలపై ఏదైనా పొరపాటు బయటపడితే కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి ఇబ్బంది కలుగుతుందనే అనుమానంతోనే జగన్ ఈవీఎంలపై అడుగు ముందుకు వేయడం లేదా అనే అనుమానాలు ఏపీలో పెద్ద ఎత్తున రేగుతున్నాయి. లేక బీజేపీ నాయకులు ఎవరైనా జగన్మోహన్ రెడ్డిని భయపెడుతున్నారా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నట్టు పార్టీ క్యాడర్ నుంచి వినిపిస్తోంది. బాలినేని పోరాటం హైకోర్టులో ఉంది. తీర్పును హైకోర్టు రిజర్వ్ చేసి ఉంచింది. తీర్పు బాలినేనికి అనుకూలంగా రాకపోతే సుప్రీంకోర్టుకు వెళ్తానని చెప్పారు. ఈ క్రమంలో ఆయన సుప్రీంకోర్టు దాకా వెళ్లి న్యాయ పోరాటం చేస్తారా అన్న సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. రాజకీయ పార్టీని పోరాటాన్ని వదిలేసిన తరుణంలో వ్యక్తిగా బాలినేని ఒక్కరే చేయగలరా అనేది $1 మిలియన్ ప్రశ్నగా మారింది. మరోవైపు బాలినేని జనసేనలోకి వెళ్తారనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది. నిజంగా బాలినేని జనసేన కండువా కప్పుకున్న తర్వాత కూడా ఈవీఎంలపై పోరు కొనసాగిస్తారా అన్న చర్చ సాగుతోంది. జనసేన బీజేపీ మిత్రపక్షాలు కాబట్టి బాలినేని జనసేనలో చేరిన తర్వాత ఈవీఎంలపై పోరాటం ఇదే స్ఫూర్తితో కొనసాగుతుందా అన్న అనుమానాలు ముసురుకుంటున్నాయి. ఇక బాలినేనిపై వస్తున్న కుంభకోణం ఆరోపణల విషయానికే వస్తే ఆయనపై 300 కోట్ల విలువైన నకిలీ స్టాంపుల భూ కుంభకోణానికి పాల్పడ్డారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ భూ కుంభకోణం ఫిర్యాదులు ఇప్పుడు బీజేపీ పెద్దల వద్దకే చేరాయట. ఈ ఫిర్యాదులు తాను జనసేనలోకి వెళ్తాననే అనుమానంతోనే జనసేన మిత్రపక్షమైన బీజేపీ హైకమాండ్కు ఎవరో ఫిర్యాదు చేయిస్తున్నారనే అనుమానాన్ని స్వయంగా బాలినేనే వ్యక్తం చేయడం సంచలనం రేపుతోంది. నిజంగా బాలినేని జనసేనలోకి వెళితే ప్రకాశం జిల్లాలో టీడీపీలో ఉన్న ముఖ్య నాయకులకు, జనసేనలో ఉన్న ముఖ్య నాయకులకు కూడా ఇబ్బందేనని ప్రకాశం జిల్లా వాసులు చర్చించుకుంటున్నారు. బాలినేని జనసేనలోకి వెళితే అటు జనసేన ఇటు టీడీపీలో కొంతమంది నాయకుల రాజకీయ ప్రస్థానానికి గండిపడుతుందనే భయంతోనే ఆయన్ని జనసేనలోకి రాకుండా అడ్డుకునే ఎత్తుగడలు పనిచేస్తున్నాయంటున్నారు బాలినేని. నకిలీ స్టాంపుల భూ కుంభకోణానికి పాల్పడ్డారనే ఫిర్యాదుల ద్వారా బాలినేనిని బీజేపీ ద్వారా అడ్డుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయని ప్రకాశం జిల్లా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి బాలినేనిపై ఫిర్యాదులు చేయిస్తుంది ఎవరు? ప్రకాశం జిల్లా రాజకీయాలు తమ గుప్పిట్లో నుంచి జారిపోకుండా ఉండాలని ఎవరు భావిస్తున్నారు అన్నది కొద్ది రోజులాగితే తెలుస్తుంది అంటున్నారు. మరోవైపు బాలినేని జనసేనలోకి ఎంట్రీ ఇస్తారనే మాట వింటేనే ఉలిక్కి పడుతున్నది ఎవరనే టాక్ కూడా ఆసక్తికరంగానే మారింది. అయితే తాను ఒకరు భయపెడితే భయపడే వ్యక్తి కాదంటున్నారు బాలినేని. అందువల్ల ఈవీఎంలపై పోరాటం కొనసాగుతుందని బల్లగుద్ది వాదిస్తున్నారు. వైసీపీ నేతలకు, సాటి అభ్యర్థులకు ఫోన్లు చేసినా స్పందించడం లేదని బాలినేని చెబుతూ ఉండడం ఏపీ వైసీపీ రాజకీయాల్లో కీలకంగా మారుతోంది. తనకు పార్టీలో జరిగిన అన్యాయాల గురించి మరికొద్ది రోజుల్లో మీడియా ముందుకు వచ్చి చెబుతానంటున్నారు బాలినేని. మరో కొత్త బాంబు పేల్చబోతున్న బాలినేని రాజకీయ భవిష్యత్తు ఎటువైపు మలుపులు తిరుగుతుందనేది చూడాల్సి ఉంది.